Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, రైల్వే చెప్పినట్టే ఈ సంవత్సరం సెకండ్ నోటిఫికేషన్ కూడా వచ్చేసింది. అది RRB technician గ్రేడ్ 1 అలాగే గ్రేడ్ 3. సో గైస్, నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ షార్ట్ కట్లో మీకు అర్థమయ్యేలా చెప్తాను అండ్ అలాగే ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. rrb technician notification 2025 centralised number వచ్చేసి 2/2025. గైస్, ఆన్లైన్ అప్లికేషన్ డేట్ వచ్చేసి 28 జూన్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. అలాగే క్లోజింగ్ డేట్ వచ్చేసి 28 జూలై వరకు ఉంటుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి ఇక్కడ చూడండి, technician grade 1 total vacancy all over India, total vacancy all over India 183 vacancy అయితే ఉన్నాయి. శాలరీ విషయానికి వస్తే కనుక బేసిక్ పే, ఇది వచ్చేసి బేసిక్ పే 29,200 రూపాయలు. అన్ని అలౌన్సెస్ కలిపి మీ శాలరీ వచ్చేసి గ్రాస్ ఒక 60K వరకు వెళ్తుంది, 60,000 వరకు వెళ్తుంది అన్నమాట. అలాగే టెక్నీషియన్ గ్రేడ్ 3 విషయానికి వస్తే కనుక total all over India vacancy వచ్చేసి 6,055 వేకెన్సీ అయితే ఉన్నాయి. శాలరీ విషయానికి వస్తే కనుక 19,900 రూపాయలు బేసిక్ శాలరీ ఇది. ఓకేనా? బేసిక్ శాలరీ అన్నమాట, బేసిక్ పే. అన్ని అలౌన్సెస్ కలిపి శాలరీ వచ్చేసి టెక్నీషియన్ గ్రేడ్ 3కి ఒక 40,000 వరకు తయారవుతుంది. ఓకే, ఏజ్ విషయానికి వస్తే కనుక చాలా మంది ఏజ్ రిలాక్సేషన్ గురించి అడుగుతున్నారు. చూడండి గైస్, you're వాళ్ళకి ఏజ్ వచ్చేసి 18 నుంచి 33 సంవత్సరాలు, ఎవరికి? టెక్నీషియన్ గ్రేడ్ 1 వాళ్ళకి. ఓకేనా? అలాగే you're వాళ్ళకి ఏజ్ వచ్చేసి 18 నుంచి 30 సంవత్సరాలు టెక్నీషియన్ గ్రేడ్ 3కి. ఓకే, దీంతో పాటు ఓబీసీ వాళ్ళకి 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇంకో 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుందన్నమాట. సో ఫీజు విషయానికి వస్తే కనుక you're OBC వాళ్ళకి 500 రూపాయలు ఫీజు ఉంటుంది. దీంట్లో ఏంటంటే ఎగ్జామ్ జరిగిన తర్వాత ఒకవేళ మీ ఎగ్జామ్ క్లియర్ అవ్వకపోతే కనుక 100 రూపాయలు మైనస్ అయ్యి మిగతా 400 రూపాయలు మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి తిరిగి. ఓకే, అలాగే SC ST ex service man, PWBD, female, transgender, EBC. ఈ ఈబీసీ గుర్తుపెట్టుకోండి. ఇదేంటంటే ఈబీసీ వచ్చేసి you're వాళ్ళకన్నమాట. ఎవరైతే యూఆర్లో వస్తారో వాళ్ళ వద్ద ఈబీసీ సర్టిఫికేట్ ఉంటే కనుక, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్, ఓకేనా, ఈ you're వాళ్ళ దగ్గర ఈ ఈబీసీ సర్టిఫికేట్ ఉంటేనే ఈబీసీ ఎస్ పెట్టండి, లేకపోతే మాత్రం నో పెట్టండి. టోటల్గా 500 రూపాయలే పే చేయండి. ఓకేనా? ఈ ఈబీసీ లేకపోతే కనుక మీరు నార్మల్గా యూఆర్లోనే అప్లికేషన్ పెట్టుకోండి. ఓకే, సో ఇది SC ST ex service man, PWBD, female, ట్రాన్స్జెండర్కి అలాగే ఈబీసీ వాళ్ళకి ఫీజు వచ్చేసి 250 రూపాయలు. ఇది కూడా ఎగ్జామ్ జరిగాక ఒకవేళ మీ ఎగ్జామ్ క్లియర్ అవ్వకపోతే కనుక ఈ 250 రూపీస్ అనేవి మైనస్ అయితే అయిపోతాయి అన్నమాట, మీకైతే తిరిగి వచ్చేస్తాయి. ఓకే, సో అలాగే ఇప్పుడు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, అలాగే ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలి, డీటెయిల్డ్ సెంట్రలైజ్డ్ నోటిఫికేషన్ ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి అనేది మీకు చూపిస్తాను, చూడండి. గైస్, నేనైతే మొబైల్ స్క్రీన్ పైన వచ్చేసాను. ఇక్కడ ఏంటంటే ముందుగా మీరు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకుని ఆర్ఆర్బి సికింద్రాబాద్ అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ చేసుకోండి. వెబ్సైట్ నేమ్ వచ్చేసి rrbsecunderabad.gov.in. Guys, official website అయితే ఇలా ఉంటుందన్నమాట. మీరు కింద స్క్రాల్ చేయండి. స్క్రాల్ చేసిన తర్వాత లేటెస్ట్ అప్డేట్స్లో చూడండి. ఓకేనా? స్క్రాల్ చేసి ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్ అని కనిపిస్తుంది కదా, ఈ లేటెస్ట్ అప్డేట్స్ వద్ద మీరు చూసుకున్నట్లయితే కనుక centralised number 02/2025 technician detailed centralised employment notification and link to apply for the post of technician. Okay, so notification చూడాలంటే కనుక ఇక్కడ మీరు క్లిక్ here పైన క్లిక్ చేస్తే కనుక మీ నోటిఫికేషన్ అనేది పీడిఎఫ్ రూపంలో ఇక్కడ డౌన్లోడ్ అయితే అయిపోతుంది. ఓకేనా? ముందుగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది చూద్దాం. ఓకే, పీడిఎఫ్ అయితే ఇలా ఉంటుంది, మీరు చూడొచ్చు. డీటెయిల్డ్ సెంట్రలైజ్డ్ నోటిఫికేషన్ షార్ట్కట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేసేసాను. ఇక్కడ టోటల్గా 30 కేటగిరీస్లో వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. ఓకేనా? టోటల్ 30 కేటగిరీస్లో వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. 10thతో పాటు ఐటీఐ వాళ్ళకి టెక్నీషియన్ గ్రేడ్ 3, అలాగే technician grade 1 education qualification కూడా చూద్దాం. ఇవన్నీ డీటెయిల్స్ అన్ని మీకు ఆల్రెడీ నేను చెప్పేశాను. ఓకే, సో ఇప్పుడు మనం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అలాగే సిలబస్ ఏంటి అనేది మనం చూద్దాం. మెడికల్ స్టాండర్డ్స్ కూడా పీడిఎఫ్లో ఉన్నాయి, మీరు తప్పకుండా డీటెయిల్డ్గా చదవండి. ఓకేనా? ఏది అవసరమో అది చదవండి, మిగతా అనవసరమైనవన్నీ వదిలేయండి. ఓకే, లైక్ ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఫీజు ఎంత, అప్లికేషన్ ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలి, ఇవి మాత్రమే తెలుసుకోండి. ఓకేనా? పీడిఎఫ్ అయితే చాలా పెద్దదిగా ఉంది కదా. చూడండి గైస్, టెక్నీషియన్ గ్రేడ్ 1 సిలబస్ విషయానికి వస్తే కనుక ఇక్కడ మీకు జనరల్ అవేర్నెస్ ఉంటుంది, అలాగే general intelligence, reasoning, basic of computers and applications, mathematics, basic science and engineering ఉందన్నమాట. సో ఇక్కడ టోటల్గా 100 మార్క్స్కి అయితే ఉంటుంది. ఓకే, సో టైమింగ్ కూడా 90 మినిట్స్ అయితే మీకు ఉంటుంది అన్నమాట. 1/3 నెగిటివ్ మార్కింగ్ అనేది మీకు ఉంటుంది. ఓకే, ఇది మీరు కూడా చూసుకోవాలి. అండ్ అలాగే ఇక్కడ టెక్నీషియన్ గ్రేడ్ 3 విషయానికి వస్తే కనుక mathematics 25, general intelligence and reasoning 25, general science వచ్చేసి 40 మార్కులకి, జనరల్ అవేర్నెస్ వచ్చేసి 10 మార్కులకి అయితే ఉంటుంది. టోటల్గా 100 మార్కులకి అయితే ఇక్కడ మీకు ఎగ్జామ్ అయితే జరుగుతుంది అన్నమాట. దీనికి కూడా 90 మినిట్స్ టైం అయితే మీకు ఇస్తారు. ఓకే, సో ఆబ్జెక్టివ్ రూపంలో ఉంటాయి. అలాగే ఎగ్జామ్స్ ఎలా జరుగుతాయి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఎలా వచ్చాయని తెలుసుకోవాలంటే కనుక డిస్క్రిప్షన్లో previous year question bank link అయితే ఇస్తాను, అఫీషియల్ది, వెళ్ళి తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? ఇక్కడ టెక్నీషియన్ గ్రేడ్ 1కి సంబంధించి మీరు చూడొచ్చు.
Bachelor of science in physics, electronics, computer science, information technology, instrumentation from a recognized university. Okay, లేదా BSc in combination of any sub stream of basic streams of physics, electronics, computer science, information technology, instrumentation from a recognized university institute. లేదా 3 years diploma అడిగారు in engineering in the above basic streams or in combination of any of above basic streams, లేదా degree in engineering in the above basic streams or in combination of any of above basic streams. ఇది వచ్చేసి టెక్నీషియన్ గ్రేడ్ 1కి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అన్నమాట. మిగతా టెక్నీషియన్ గ్రేడ్ 3కి సంబంధించి ఐటీఐ 10th క్లాస్తో పాటు ఐటీఐ ఉంటే చాలా అన్నమాట. ఐటీఐలో చాలా 30 రకాల ఇక్కడ కేటగిరీస్ అయితే ఇచ్చున్నారన్నమాట. అప్లికేషన్ ఓపెన్ చేసి మీరు ఫిల్ చేస్తే కనుక మీరు మీ IT education క్వాలిఫికేషన్తో ఎన్ని పోస్టులకి, I mean ఎన్ని కేటగిరీస్ వేకెన్సీకి ఎలిజిబుల్ అవుతారో అందులో చూపించేస్తుంది. పోస్టులన్నీ సెలెక్ట్ చేసి మీరు అక్కడ మీరు పెట్టొచ్చు అన్నమాట. ఓకేనా?
అండ్ గైస్ ఇక్కడ
సో టెక్నీషియన్ గ్రేడ్ 3 సిలబస్ విషయానికి వస్తే గనక మీరు గ్రూప్ డికి ఏ సిలబస్ అయితే ప్రిపేర్ అవుతున్నారు, ఓకేనా, లైక్ మ్యాథ్స్ అవుతున్నారు కదా, అలాగే రీజనింగ్ అవుతున్నారు, దీంతో పాటు జనరల్ అవేర్నెస్ అవుతున్నారు, చేస్తున్నారు, ఓకేనా. అండ్ అలాగే ఇంకా ఇక్కడ ఏంటి సైన్స్, ఓకేనా, సైన్స్ చదువుతున్నారు. దేనికోసం? గ్రూప్ డి కోసం కదా. సో సేమ్ సిలబస్నే టెక్నీషియన్ గ్రేడ్ 3కి కూడా మీరు చదువుకోవచ్చు, ఓకేనా. ఇంతకు ముందు టెక్నీషియన్ గ్రేడ్ 3లో ఏంటంటే, I mean last exam జరిగింది కదా, దానికన్నా ముందు ఏంటంటే టెక్నీషియన్కి సపరేట్గా టెక్నికల్ క్వశ్చన్స్ అడిగేవాడు అన్నమాట. I mean ITI ట్రేడ్కి సంబంధించి టెక్నికల్ క్వశ్చన్స్ అడిగేవాడు. బట్ లాస్ట్ 2024 నోటిఫికేషన్ ఎగ్జామ్లో ఏం జరిగింది అంటే కనుక టెక్నికల్ క్వశ్చన్స్ని తీసేశాడు అన్నమాట. నార్మల్గా రైల్వేలో అడిగే questions maths, reasoning, general awareness, science ఇవి మాత్రమే 100 మార్కులకి పెట్టేశారన్నమాట. సో అమాంతంగా టెక్నీషియన్ గ్రేడ్ 3 యొక్క కట్ ఆఫ్ అనేది <laughs> పెరిగిపోయింది అన్నమాట. 90, 80, 80 కన్నా తక్కువ లేదు. కొన్ని కొన్ని పోస్టులకి లైక్ వెల్డర్ కానివ్వండి, కార్పెంటర్ కానివ్వండి, కొన్ని కొన్ని పోస్టులకి 40 మార్కులకి చాలా మందికి ఉద్యోగాలు వచ్చాయి. అది వేరే విషయం, ఓకేనా. సో ఇది గైస్, మీరు ఏ బుక్స్ అయితే గ్రూప్ డికి చదువుతున్నారు సేమ్ బుక్స్ మీరు టెక్నీషియన్ గ్రేడ్ 3కి కూడా చదువుకోవచ్చు. సేమ్ సిలబస్ అయితే ఉంటుంది అన్నమాట, ఓకేనా. అలాగే క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలనుకుంటే కనుక రీసెంట్గా జరిగిన టెక్నీషియన్ గ్రేడ్ 3 ఎగ్జామ్ యొక్క ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంక్ నేను మీకు లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెట్టేస్తాను, తప్పకుండా ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలి అనేది చెక్ చేద్దాం. ఓకే గైస్, చూడండి సేమ్ వెబ్సైట్ RRB official వెబ్సైట్లో ఉన్నాను. ఇక్కడ ఏంటంటే పక్కనే మీరు ఎప్పుడైతే PDF download చేసుకున్నారో పక్కనే క్లిక్ here for link అని ఉంది కదా, దీని మీద మీరు క్లిక్ చేస్తే కనుక మీకు ఇక్కడ ఓపెన్ అయిపోతుంది అప్లికేషన్ లింక్. చూస్తున్నారు కదా, technician grade 1 signal application closing date కూడా ఇచ్చున్నాడు. అప్లై మీద క్లిక్ చేస్తే కనుక మీకు డీటెయిల్స్ అయితే ఇక్కడ చూడండి, లాగిన్ విత్ ఆధార్ చూపిస్తుంది, లాగిన్ విత్ ఆర్ఆర్బి అకౌంట్. చాలామంది ఆల్రెడీ ఆర్ఆర్బి అకౌంట్ క్రియేట్ చేసుకున్నారు కదా, అప్లికేషన్ పెట్టుకున్నారు, ఏఎల్పి కానివ్వండి, గ్రూప్ డి కానివ్వండి, అప్లికేషన్ ఆల్రెడీ పెట్టుకున్నారు కదా, వాళ్ళు మీరు లాగిన్ అవ్వచ్చు. లేదా ఫస్ట్ టైం ఎవరైతే అప్లికేషన్ పెట్టుకుంటున్నారో క్రియేట్ అన్ అకౌంట్ మీద క్లిక్ చేసి మీ డీటెయిల్స్ ఫిల్ చేసి అక్కడ మీరు మళ్ళీ లాగిన్ విత్ ఆధార్ లేదా లాగిన్ విత్ ఆర్ఆర్బి అకౌంట్తో మీరు చేసుకుని అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ టెక్నీషియన్ గ్రేడ్ 3కి కూడా సేమ్ ఇక్కడ చూస్తున్నారు కదా, అప్లై మీద క్లిక్ చేస్తే కనుక ఇక్కడ మీరు లాగిన్ విత్ ఆధార్ లేదా లాగిన్ విత్ ఆర్ఆర్బి అకౌంట్ లేదా ఫస్ట్ టైం అప్లికేషన్ పెట్టుకున్నట్లయితే కనుక క్రియేట్ అన్ అకౌంట్ మీద క్లిక్ చేసి మీ అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇది గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం, అంతవరకు సెలవు. ఇంకా ఏమైనా టెక్నీషియన్ గ్రేడ్ 3కి సంబంధించి డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఓకే, మరి ఉంటాను, బాయ్.